Ancient India. Forgotten Stories.
ఇది మన చరిత్రను తిరిగి తెలుసుకునే ఆరంభం. ఇది కేవలం యూట్యూబ్ ఛానల్ ఇంట్రడక్షన్ వీడియో కాదు. ఇది మన మూలాల గురించి, మన గర్వం గురించి, మన చరిత్రను మనమే తిరిగి తెలుసుకునే ప్రయాణం. మన భారతదేశం ప్రపంచానికి జ్ఞానం ఇచ్చిన దేశం. కానీ ఈరోజు మనకే మన చరిత్ర పూర్తిగా తెలియదు. ఎందుకంటే మనకు చెప్పాల్సిన కథలు ఎవరూ చెప్పలేదు. ఒకసారి ఆలోచించండి, వేల సంవత్సరాల క్రితమే ప్రపంచంలోనే మొట్టమొదటి యూనివర్సిటీలు మన దగ్గర ఉన్నాయి. సైన్స్ను మించి ఉన్న ఆలయాలు, నిర్మాణాలు మన దగ్గర ఉన్నాయి. జీవన విధానాన్ని మార్చే జ్ఞానం మన వేదాల్లో ఉంది. కానీ మన పిల్లలకు ఇవి ఎవరు చెప్తారు? ద్వారకా నగరం నిజంగా సముద్రంలో మునిగిందా? కైలాస ఆలయాన్ని మనుషులు కట్టారా, లేక ఏదైనా శక్తి ఉందా? వేదాల్లో విమానాల గురించి నిజంగానే ఉందా? ఇవన్నీ కల్పన అయితే శాస్త్రవేత్తలు ఎందుకు రీసెర్చ్ చేస్తున్నారు? ఈ ఛానల్లో మిస్టరీ అంటే ఊహలు కాదు, ఆధారాలతో చెప్పే నిజాలు. మన చరిత్రను మనకే దాచారు. నలంద విశ్వవిద్యాలయం 10,000 మందికి పైగా విద్యార్థులు, 2,000 మందికి పైగా గురువులు, 9 మిలియన్లకు పైగా పుస్తకాలు. హార్వర్డ్, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలు పుట్టకకు ముందే ఇవి ఉన్నాయంటే గర్వం అనిపించదా? చంద్రగుప్త మౌర్యుడు, సముద్రగుప్తుడు, రాజరాజ చోళుడు హాలీవుడ్ హీరోలు కల్పితాలు కావచ్చు, కానీ మన హీరోలు చరిత్ర. బృహదీశ్వరాలయం సిమెంట్ కూడా వాడకుండా కట్టింది దేవాలయం. పైగా 80 టన్నుల రాయి గోపురం మీద ఉంది. కోణార్క్ సూర్యమందిరం, టైం క్యాప్సులేషన్, ఖగోళ శాస్త్రం వేల సంవత్సరాల క్రితమే ఈ టెక్నాలజీ ఎలా వచ్చింది? ఇది సైన్స్ కాదంటారా? అయితే ఎలా జరిగింది? ఈ ప్రశ్నలే మన ఛానల్కు ప్రారంభం. SanatanaDharma అంటే మతం కాదు, ఇది జీవన విధానం. యోగా, ఆయుర్వేదం, వేదాలు, ప్రపంచం ఈరోజు తిరిగి నేర్చుకుంటున్న జ్ఞానం వేల సంవత్సరాల క్రితమే మన దగ్గర ఉంది. ఇది గర్వం కాదు, ఇది నిజం. హంపి, పాటలీపుత్ర, ద్వారక ఎక్కడికి పోయాయి? ఎలా మాయమయ్యాయి? ఒకప్పుడు ఇది ప్రపంచంలోనే గొప్ప నగరాలు. ఇవి తెలుసుకుంటే మన చరిత్ర అంటే ప్రేమ పుడుతుంది. జీరో, గణితం, ఖగోళ శాస్త్రం, శస్త్రచికిత్స ఇవన్నీ లేకపోతే ఈరోజు టెక్నాలజీ ఉండేదా? ఈ ప్రశ్నలు మీ ఆలోచనల్ని మార్చేస్తాయి. మహాభారత యుద్ధం, చాణక్యనీతి, మౌర్యుల గూఢచార్య వ్యవస్థ.
To me now. It's time.
యుద్ధం అంటే కత్తులు కాదు, మెదడే అసలైన ఆయుధం.
They're watching. Trust no one.
మనకు అసలు చెప్పని నిజాలు ఇవే. మన చరిత్ర ఎందుకు చిన్నగా చూపించారు? మన గర్వాన్ని ఎందుకు తగ్గించారు? ఈ ఛానల్లో ఆ నిజాలు బయటపడతాయి. ఇప్పుడు ఒక నిజం చెప్పాలి. ఈ ఛానల్ ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే కాదు, మీలో ఆలోచనలు కలిగించడానికి, మీ గర్వాన్ని తిరిగి తీసుకురావడానికి. ఈ ఛానల్లోకి వచ్చాక చరిత్రను మళ్ళీ అదేలాగా చూడరు. ఇప్పుడు ఇది మీ వంతు. మీకు భారత చరిత్ర అంటే ఇష్టం ఉంటే, మన మూలాలు తెలుసుకోవాలంటే, మన పిల్లలకు నిజాలు చెప్పాలంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన చరిత్ర మనమే చెప్పాలి, ప్రపంచానికి కాదు, ముందుగా మన పిల్లలకి. jai hind.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన చరిత్ర మిస్టరీల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మన భారతదేశ చరిత్ర అద్భుతం. దీన్ని ప్రపంచాన్ని తెలియజేయడానికి మీ సపోర్ట్ అవసరం.